హాయ్ అండి, hi, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. మీకు చిన్నప్పుడు తిన్న కొబ్బరి ఉండలు, బడ్డీ కొట్లలో తిన్న కొబ్బరి ఉండలు గుర్తున్నాయండి? అదే కొబ్బరి ఉండలు మనం ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. ముందుగా దీనికి కావాల్సినవి కొబ్బరి తీసుకోవాలి. కొబ్బరి తీసుకొని ఈ విధంగా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని తురుముకోవాలి. ఈ విధంగా తురుముకున్న కొబ్బరిని మనం ఏ బౌల్లో అయితే తయారు చేస్తున్నామో అదే కడాయిలో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనకి ఇక్కడ కొబ్బరి వచ్చేసి ఐదు కప్పులు అయింది. దానికి నాలుగు కప్పులు బెల్లం వేసుకోవాలి. మెజర్మెంట్స్ వచ్చేసి ఎన్ని కప్పులు అయితే కొబ్బరి అవుతుందో ఒక కప్పు తగ్గించి బెల్లం వేసుకోవాలి. ఈ విధంగా బెల్లం కూడా వేసుకొని స్టవ్ ఆన్ చేసి గ్యాస్ పైన పెట్టుకొని ఈ విధంగా స్టవ్ పై పెట్టుకున్న తర్వాత ఎటువంటి వాటర్ యాడ్ చేయని అవసరం లేదు. ఎందుకంటే కొబ్బరిలో ఉన్న తేమతోనే బెల్లం అంతా మెల్ట్ అయిపోతుంది. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లం కొబ్బరి రెండు బాగా మిక్స్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ అయినంత వరకు ఫ్రై చేసుకున్న తరువాత ఫైనల్గా ఈ ప్రాసెస్ అంతా, కొబ్బరి ఉండల ప్రాసెస్ అంతా అయ్యేటప్పటికి హాఫ్ అన్ అవరు లేదా ఫార్టీ ఫైవ్ మినిట్స్ అవుతుంది. ఈ విధంగా పూర్తిగా బెల్లం అనేది కొబ్బరిలో ఈ విధంగా మెల్ట్ అయిపోవాలి. ఈ విధంగా మెల్ట్ అయిన తర్వాత ఫ్రై చేసుకోవాలి. కడాయి నుంచి సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా సపరేట్ అయ్యింది అంటే కొబ్బరి ఉండలు తయారైపోయాయని అర్థం. ఫైనల్గా స్పూన్ తీసుకొని చెక్ చేసుకోవాలి. ఈ విధంగా తీసుకొని చెక్ చేసుకుంటే ఉండలా అయ్యింది అంటే కొబ్బరి ఉండలు తయారైపోయి, చల్లార్చుకొని ఉండల్లా చుట్టేసుకోవడమే. ఫైనల్గా కొబ్బరి ఉండలు తయారైపోయాయి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫైనల్గా కొబ్బరి ఉండలు, మనం చిన్నప్పటి నుండి కొబ్బరి ఉండలు తయారైపోయాయి. Bye bye.